మెటా సూపర్ జాబ్ వెయ్యి కోట్ల ఆఫర్ టెక్ ప్రపంచంలో సంచలనం. వేల కోట్ల డాలర్ల మార్కెట్ క్యాప్ తో దూసుకుపోతున్న దిగ్గజ కంపెనీలు ఇప్పుడు అత్యంత విలువైన ఆస్తి కోసం తలపడుతున్నాయి. అదేంటో తెలుసా? మానవ మేధస్సును మించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఏఐ యుద్ధంలో కోట్లు కుమ్మరించి ప్రపంచ మేధావులను తమ వైపు తిప్పుకుంటున్నాయి. తాజాగా మెటా సంస్థ ప్రపంచ వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. యాపిల్ కంపెనీలో ఏఐ ఫౌండేషన్ మోడల్స్ టీమ్ కి నాయకత్వం వహించిన మేధావి రూమింగ్ పాంగ్ ను ఏకంగా రెండు వందల మిలియన్ డాలర్ల ప్యాకేజ్ తో తమలోకి లాగేసుకుంది. భారత కరెన్సీలో ఇది అక్షరాల పదహారు వందల డెబ్బై కోట్లు. ఊహించని ఈ భారీ ప్యాకేజ్ టెక్ ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. రూమింగ్ పాంగ్ ఎవరు? ఎందుకు మెటా ఆయన కోసం ఇంత భారీ మొత్తాన్ని వెచ్చించింది? దానికి ఒకే ఒక్క సమాధానం, Meta super intelligence project. Mark Zuckerberg వ్యక్తిగతంగా ఈ ప్రాజెక్టులో నిమగ్నమై ఉన్నారు. మానవ మేధస్సును మించిన ఏఐ వ్యవస్థలను నిర్మించాలనే లక్ష్యంతో మెటా దూకుడుగా ఉంది. ఈ విజన్లో రూమింగ్ పాంగ్ కీలక పాత్ర పోషించనున్నాడు. రూమింగ్ పాంగ్ గతంలో గూగుల్లో పదిహేనేళ్లకు పైగా పనిచేసి బాబెల్ ఫిష్, లింగ్వో వంటి కీలక ప్రాజెక్ట్స్ తో పాల్పంచుకున్నాడు. ఆ తర్వాత యాపిల్లో చేరి ఏఐ మోడల్స్ కి నాయకత్వం వహించాడు. సిరి వంటి ఫీచర్స్ అభివృద్ధిలో ఆయన కృషి ఎంతో ఉంది. ఇప్పుడు ఆయన మెటా సూపర్ ఇంటెలిజెన్స్ టీమ్ కి నాయకత్వం వహించనున్నాడు. ఈ డీల్ బేసిక్ శాలరీ, భారీ సైనింగ్ బోనస్, మెటా షేర్స్ ని కలిగి ఉంది. షేర్ల విలువ మెటా స్టాక్ పనితీరు, పాంగ్ సంస్థలో కొనసాగే సమయంపై ఆధారపడి ఉంటుంది. యాపిల్ ఈ ఆఫర్ ని మ్యాచ్ చేయకపోవడం ఏఐ టాలెంట్ వార్ ఎంత తీవ్రంగా ఉందో స్పష్టం చేస్తోంది. టెస్లా, ఓపెన్ ఏఐ, గూగుల్ వంటి దిగ్గజాలు కూడా ఏఐ నిపుణుల కోసం వందల కోట్ల డాలర్లు వెచ్చిస్తున్నాయి. ప్రపంచాన్ని మార్చేయగల ఏఐని నిర్మించే ఈ రేస్లో మెటా వేసిన ఈ భారీ అడుగు సత్ఫలితాలను ఇస్తుందా? రూమింగ్ పాంగ్ నాయకత్వంలో మెటా నిజంగా సూపర్ ఇంటెలిజెన్స్ ని సాధిస్తుందా? కాలమే దీనికి సమాధానం చెప్పాలి.